AV NEWS కి స్వాగతం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్ సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా పర్వతగిరి మండల కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్ర హోంమంత్రి తక్షణమే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అంబేద్కర్ సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జన్ను నరసయ్య, ఆర్ఎస్పీ జిల్లా కార్యదర్శి వల్లం దాస్ కుమార్, జాతీయ బీసీ సంక్షేమ సంఘ వర్ధన్నపేట నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి Mamilla Chennaiah, CPM Nekkonda area committee సభ్యులు జిల్లా రమేష్, మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు నాగుల కుమారస్వామి, చిదురు తిరుపతి, మాల మహానాడు జిల్లా కార్యదర్శి తెలంగాణ అంబేద్కర్ సంఘ జిల్లా కోకరణ జంగిలి భాస్కర్, అంబేద్కర్ ఫెలోషిప్ అవార్డు గ్రహీత జంగిలి బాబు, కాంగ్రెస్ పార్టీ నాయకులు దబ్బెట నరసయ్య, మాసాని యాకూబ్, దబ్బెట చిరంజీవి, సామాజిక కార్యకర్తలు గడ్డం ఉదయ్, జిల్లా అనిల్, బీఆర్ఎస్ మండల ఉపాధ్యక్షులు జంగిలి యాకయ్య తదితరులు పాల్గొన్నారు.
పలు ప్రజా సంఘాల నాయకులు వలందాస్ కుమారు, దబ్బట నర్సన్న, అదేవిధంగా శ్రీరన్న, యాకూబన్న, యాకన్న, మన మాలమాన నాయకులు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు, అంబేద్కర్ సంఘం నాయకులు, ఆర్ఎస్పి నాయకులు, అన్ని సంఘాల నాయకులు పాల్గొన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. అమిత్ షా, అమిత్ షా.
వీడియో రన్నింగ్
అంబేద్కర్ నువ్వేనంట.
రన్నింగేనా?
రన్నింగే. మళ్ళీ కడేసి.
ప్రాణం పైన ప్రమాణం చేసి అంబేద్కర్ సాధించి పెట్టినటువంటి ఓటు హక్కు ద్వారా, ప్రజాస్వామ్యం ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వం పార్లమెంట్లో అంబేద్కర్ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు. అంబేద్కర్ చేపట్టి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఫలితంగానే స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సమాజం స్థాపించాలన్నటువంటి ధ్యేయంతో భారత రాజ్యాంగాన్ని రాశాడు. భారత రాజ్యాంగం రాయక ముందు ఉన్నటువంటి మనుస్మృతిని మళ్ళీ ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థను తీసుకురావడానికి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రయత్నాలు పూర్తి చేస్తూ ఉన్నది. ఇప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ 90% ఉన్నటువంటి వ్యక్తులను అందరినీ మ్యాజికోని వాళ్ళను దేవతలు పూజలు చేయాలి, గుళ్ళలోకి పోవాలి, మొక్కాలి. మనం మూఢనమ్మకాలను మన ఈ వర్గాల మీద మ్యాజిక్ చేసి మన వర్గాలను ఆ విధంగా అందులోకి లోబడ చేసి 10% ఉన్నటువంటి వర్గాలు లాజిక్తోని రాజ్యం వెళ్తూ ఉన్నారు. భారత రాజ్యాంగం చేపట్టే ఈరోజు మనకు స్వేచ్ఛ కానీ, సమానత్వం కానీ, న్యాయం కానీ ఈ సర్వ హక్కులు రాజ్యాంగం వల్లనే వస్తూ ఉన్నాయి. ఆ రాజ్యాంగాన్ని రాయకపోతే మన ఈ వర్గాలన్నీ ఊరికి దూరంగా ఉండి, చదువుకు దూరంగా ఉండి ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ మనకు అందేటువంటి ఆలోచన లేదు. ఏంటంటే పేరుకు మాత్రమే వాళ్ళు మనకు అందరికీ వర్గాలకు న్యాయం చేస్తామని చెప్తున్నారే తప్ప ఉన్నటువంటి రిజర్వేషన్లు మొత్తం రిజర్వేషన్ వ్యవస్థను సర్వనాశనం చేయడానికి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అంటే ఇవ్వకుండా ఈడబ్ల్యూఎస్ అని రిజర్వేషన్ తీసుకొచ్చి వాళ్ళు ఉన్నదే ఓసీలు ఉన్నది మొత్తం 10%, 4, 4, 5, 10% ఉన్నారు. వాళ్ళు 5% మంది కూడా నిరుపేదలు లేరు. వాళ్ళకు 10% రిజర్వేషన్ తీసుకురావడం వల్ల మిగతా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంతా వెనుకపోయే పరిస్థితికి వచ్చింది. వాళ్ళకే రిజర్వేషన్ ఫలితాలు వచ్చే పొజిషన్ తీసుకొచ్చిండ్రు. ఈ వర్గాల ప్రకారంగా బీసీలు 50% ఉన్నారు, వాళ్ళకి 20% రిజర్వేషన్ లేదు. ఎస్సీలు 20% ఉన్నారు, 15% లేదు. మిగతా వర్గాలన్నీ కూడా అన్యాయం జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఖండించి కూడా లేక ఈ రిజర్వేషన్ వ్యవస్థను మొత్తం నాశనం చేయడానికి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మొత్తం సర్వనాశనం.